విచారణకు సిద్ధం అంటున్నారు కాబట్టి
అవును. అంటే ఇప్పుడు తన విచారణ సిద్ధం అన్నారు కాబట్టి ప్రభుత్వం విచారణ చేసే అంత పరిస్థితి ఉందంటారు సార్?
చేస్తే చాలా మంచి, చేయడం చాలా ఈజీ కదా.
అవును అవును
ఇప్పుడు ఆయన సిద్ధం అంటున్నారు, సవాళ్ళు విసురుతున్నారు.
అవును.
మొన్న కూడా వాళ్ళిద్దరు మీరు అన్నట్టుగా బిఆర్ నాయుడు ఈయన ఒకరినొకరు నాతో పెట్టుకోవద్దంటే నీతోనే పెట్టుకుంటానంటే Tirupati is going to be పుణ్యక్షేత్రం.
బిఆర్ నాయుడు గారు ఈయన ఇద్దరు
ఇప్పుడు మెల్లగా రణక్షేత్రంలాగా మారుతుంది, రాజకీయ రణక్షేత్రంలాగా.
మారిపోయింది.
కాకపోతే ఇది కింద కొండ, అదేమో తిరుమల, ఇక్కడ తిరుపతి, ఏదైనా రెండు ఒకటే కాబట్టి ప్రజలకు సంబంధించి తిరుమల తిరుపతి అంటూ ఉంటారు.
అవును అవును
కాబట్టి దీని మీద ఒక సమగ్రమైన నెల్లూరు తిరుపతి పక్కపక్క ఆ విధంగా చూస్తే, కాబట్టి ఒక క్షుణ్ణంగా నిజానిజాలు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది.
అవును
అలాగే ఈ చాటున కార్పొరేట్ శక్తులనండి, అవినీతిపరమైన రాజకీయ శక్తులు ఎలా అల్లుకుపోతున్నాయి ప్రభుత్వాలతో నిమిత్తం లేకుండా.
అవును
ఇదే అధికారి అక్కడికి వెళ్ళి సమాచారం ఇస్తారు, ఇదే ప్రజాప్రతినిధి ఆ పార్టీలో చేరి మళ్ళీ ఇటు వస్తాడు. సో ఇది చాలా ఆందోళన కలిగించే విషయం, చాలా అభ్యంతరకరమైంది కూడా. ఆయన సూటిగా చెప్తున్నారు కాబట్టి ఇప్పటికే అంటే ఉదయం మాట్లాడారు, ఇప్పుడిప్పుడే అది వైరల్ అవుతూ ఉంది.
అవును.
వైరల్ కావాల్సిన అవసరం కూడా ఉంది. ప్రభుత్వం నుంచి కూడా వేగంగా స్పందన చర్యలు ఉంటాయని భావిస్తున్నా, ఆశిస్తున్నా.
ఆశిద్దాం సార్.
యా,
రైట్, మరొక అంశం సార్, వికలాంగుల ఆత్మహత్యలు, విద్యార్థుల నిరసనలు. ఇది నిజంగా చాలా బాధాకరమైనటువంటి సంఘటన సార్. ఇది పెన్షన్లకు సంబంధించి కొంతమంది వికలాంగులకి పెన్షన్లు టెక్నికల్ ఇష్యూస్ వల్ల వారికి కట్ అయ్యాయి అనేటువంటిది నడుస్తుంది.
ఇప్పుడు రెండింటినీ మీరు పోల్చి చూడండి, మన సమాజంలో ఉన్న ఎంత వైరుధ్యాలు అగాధాలు ఎలా ఉన్నాయో తెలుస్తుంది. ప్రభాత్ పట్నాయక్, ప్రొఫెసర్ ప్రభాత్ పట్నాయక్ అని ప్రసిద్ధ ఆర్థికవేత్త ఈరోజే రాశారు ఆయన. మొన్న మోదీ గారు చెప్పిన జిఎస్టీ మినహాయింపు దాని నిజానిజాలు ఏంటని వాటిని బహిర్గతం చేస్తూ ఇంకోటి అన్నాడు, ఇప్పటివరకు దేశంలో 1% ప్రజల దగ్గర 40% ఆస్తి, 1% కుబేరుల దగ్గర 40-50% సంపద ఉందని అనుకునేవాళ్ళం. ఇప్పుడు తాజా లెక్కల ప్రకారం 60% సంపద 1% దగ్గరే ఉందని తాజా లెక్కలు చెప్తున్నాయని ఆయన చెప్తున్నారు.
అవును
అంటే ఒక్కరి దగ్గర 60% ఉంటే మిగిలిన వాళ్ళందరూ ఇదిగో అందులో అతి దారుణమైన పరిస్థితి వికలాంగులు.
అవును.
సరే, ఈ వికలాంగుల పెన్షన్లు, ఇదిగో భూములు వందల కోట్లు, తాటకులు అరాచకులు ఇన్ని చెప్తున్న సమయంలో ఈ వికలాంగుల పెన్షన్లు తగ్గించడమే అతి తీవ్రమైన విషయంగా ఏలిన వారు భావించటము, వాటిని అర్జెంటుగా కోత కోయటము, ఆ కోతకు వస్తే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి. నిన్న కూడా రామలింగారెడ్డి అనే ఒక వికలాంగుడు ఆత్మహత్య చేసుకున్నాడు. లక్షల మంది మొత్తం అన్ని చోట్ల కలెక్టరేట్ల ముందు ధర్నా. వికలాంగులు ధర్నా చేయాల్సిన అవసరం ఉందండి సమాజం కానీ ప్రభుత్వం కానీ? ఏమైనా తగ్గించాలనుకున్నా కానీ వేరే ఏమైనా తగ్గించవచ్చు కదా, ఎందుకు ఇలా చేస్తున్నారు మనకు అర్థం కాదు. ఒక చోట కాదు, కనీసం డజన్ల చోట్ల వికలాంగుల పెన్షన్లు తగ్గించడం, ఉన్న ఫలానా కోత కోయటం. మీరు సర్వే చేసి ఒక 10 మంది 20 మంది లేదా 1000 మంది అన్నది నిర్దిష్టంగా కేసు టు కేసు మీరు చేయొచ్చు. కానీ ప్రభుత్వము క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని మంత్రి గారు ప్రకటించి నాలుగో వంతు పెన్షన్లు, ఇప్పుడు మిగతా వాటికి అంగవైకల్యం సమస్యకు తేడా ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఒక వ్యక్తికి చేయి ఉందా లేదా, లేకపోతే ఇంకొక చూపు ఉందా లేదా, ఇవన్నీ సర్టిఫికెట్లు కూడా ఉంటాయి.
అవును.
కాబట్టి దీన్ని మానవతా కోణంతో చూడాలి తప్ప రాజకీయం చేయకూడదు. వికలాంగులు పింఛన్లు తొలగింపు మా పొట్ట కొట్టొద్దు అని చేస్తున్న ఈ ఆందోళన పట్ల ప్రభుత్వ స్పందన ఇంకా పెరగాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంది. పక్కదే ఆత్మహత్య అండి, ఇదిగోండి ఇతను ఆత్మహత్య, రామలింగారెడ్డి పాపం. ఒకటి కాదు ఇది, కనీసం అరడజను ఆత్మహత్యలు ఇప్పటికీ.
వికలాంగులు.
చాలామంది వికలాంగులు ఇంకా వాళ్ళకి ఏం చేయాలి, నిస్సహాయత అంటాం కదా, నిస్సహాయతకు ప్రతిరూపంగా వాళ్ళు తిరగలేరు.
అవును, వాళ్ళు వెళ్ళలేరు, ఆఫీసుల చుట్టూ తిరగలేరు.
అంతకుముందున కొన్ని వ్యవస్థలు ఇప్పుడేమో తొలగించబడ్డాయి. కాబట్టి ఈ సమస్యను చాలా తీవ్రంగా తీసుకోవాలి. ఇంకొకటేమో వీళ్ళు ఒక్కరే కదండి, నిన్న మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్లో భూముల మీద చేసేవి, గిరిజనులు చేసేవి, విద్యార్థులు ఫీ రింబర్స్మెంట్ ఆ సమస్య మీద వాళ్ళు చాలా తీవ్రంగా, అలాగే చిన్న చిన్న చిరుద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ఏఎన్ఎంలు, అంగన్వాడీలు, వీళ్ళందరూ ఆందోళన అండి.
అవును.
వీళ్ళందరితో పాటు ఉద్యోగులు కూడా మాకు 30,000 కోట్లు రావాలి, ఇప్పటివరకు రాలేదని ఉద్యోగులు కూడా ఆందోళన.
అవును.
కాబట్టి ఎంతసేపటికి ఈ కేసులు, అవినీతి ఆరోపణలతో పాటు ఇన్ని తరగతుల ప్రజలు, రైతుల గురించి మాట్లాడాం కదా.
అవును.
యూరియా కొనుక్కుంటామంటే లేదు, మరి అక్కడ తెలంగాణలో లాగా కాదు కదా, ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కారు ఉంది కదా.
అవును.
డబుల్ ఇంజన్ సర్కార్లో కూడా ఎందుకు ఇన్ని ట్రబుల్ కొనసాగుతున్నాయి? కాబట్టి వికలాంగుల నుంచి విద్యార్థుల వరకు సాగుతున్నటువంటి పరిస్థితిని తక్షణం యుద్ధ ప్రాతిపదిక మీద సరిదిద్దడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకోవాలి. ఎవరైనా కోరుకుంటారు.
అవును.
అందులోనూ వికలాంగులకు ఒకసారి వికలాంగులని కూడా అంటున్నందుకు మన్నించండి నన్ను, దివ్యాంగులు అని అంటున్న ఆ పదము అనొచ్చు, కానీ వాళ్ళ నిస్సహాయత తెలియటం కోసం నేను ఈ పదం వాడుతున్నాను.
అవును, దివ్యాంగులు. అవును. అవును.
అంతకంటే వాళ్ళలో వైకల్యం వైఫల్యం కాదు ఎప్పుడు.
కానీ మీరు అన్నట్టు రవి గారు, వికలాంగులు వాళ్ళ సమస్య ఉంటే, వాళ్ళకి ఇష్యూస్ వస్తే వాళ్ళు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాలంటే వాళ్ళు ఎన్ని రోజులని తిరుగుతారు? ఏ విధంగా? సామాన్యమైనటువంటి మనలాంటి వాళ్ళకే ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాలంటే 2-3 సార్లు తిరిగితే అలసట వస్తుంది, విసుగు వస్తుంది.
అదే కదా. అవును అవును.
మరి వాళ్ళని ఎవరో ఒక సహాయంతో వెళ్ళాలి వాళ్ళ ఆఫీసులకి. సో మరి వాళ్ళు ఆ విధంగా మీరు అన్నట్టు గతంలో ఉన్న కొన్ని వ్యవస్థలు ఇప్పుడు రద్దు కాబట్టడం వల్ల.
అంటే మొహమాటం లేదు, గతంలో వాలంటీర్ వ్యవస్థ అనేది దీనికి ఉపయోగపడింది.
ఎస్ ఎస్
అలాగే గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు ఉపయోగపడ్డాయి.
అవును.
వాటిని రద్దు చేస్తున్నప్పుడు వేరే విధంగా మార్చండి, గత ప్రభుత్వంలో తప్పులు ఏమన్నా సరిదిద్దండి. కానీ throwing away baby with the water అంటారు, అంటే పురిటి నీళ్లతో పాటు బిడ్డను కూడా పడేయటం. ఇది అవ్వడం వల్ల చాలా ఈ సమస్యలు హఠాత్తుగా ఒక 5 ఏళ్ల పాటు ఇవన్నీ వస్తున్నాయి తీసుకుంటున్నామన్న వాతావరణానికి వచ్చిన వాళ్ళు హఠాత్తుగా ఒక అయోమయము, ఒక అసహాయ అవస్థ, అందులోనూ ఈ అవయవ లోపాలుండి నడవలేని వాళ్ళు చాలా సమస్యను ఎదుర్కొంటున్నారు.
వైకల్యం.
నేను అనుకుంటాను అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు కానీ, లేకపోతే ఎప్పుడు ఇలాంటి సమస్యల మీద ప్రజల గురించి చెప్పే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి, లోకేష్ లాంటి వాళ్ళు దీన్ని తక్షణం దృష్టిలో పెట్టాలి.
అవును
వైసీపీనో ఇంకోనో ఖండించడం ఎప్పుడు సమస్య కాదండి.
అవును
రాజకీయ ప్రత్యర్థులను, విమర్శకులను కాదు, బాధితులను, సఫరర్స్ను, విక్టిమ్స్ను దృష్టిలో పెట్టుకోవటం ఇక్కడ చాలా ముఖ్యం.
అవును. సో వాళ్ళ వైపు నిలబడాలి.
వాళ్ళ వైపు నుంచి చూడాల్సిన అవసరం ఉంది. అలా విద్యార్థులు, ఉద్యోగులు, అంగన్వాడీలు, అవుట్సోర్సింగ్ వాళ్ళు, లేకపోతే ఇప్పుడు ఇన్ని లక్షల మంది ఒక్కసారిగా వీధుల పాలయ్యారు కదా, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థతో కానీ ఇంకోటి కానీ వాళ్ళందరూ ఏమవుతారు?
అయ్యారుగా. అవును
సో ఆ కోణం నుంచి చూడాల్సిన అవసరం ఉంది. మిగిలినవి ఎన్ని చేస్తున్నా కానీ ఈ అసంతృప్తి ప్రభుత్వానికి, కూటమికి శ్రేయస్కరం కాదు, న్యాయం.
అవును. సో ఆల్రెడీ ఒక 1.5 ఇయర్ అయిపోయింది కాబట్టి ఇకనైనా వాటి మీద కాస్త దృష్టి పెట్టి, ఎందుకంటే ఇంకో సంవత్సరం తర్వాత వీళ్ళందరూ మళ్ళీ తిరుగుబాటు చేస్తారు కదా సార్.
ఒక దశ అయిపోయింది కాబట్టి ఇప్పుడైనా చేయాలి, పెట్టాలి. 1 year ఇప్పటికే ఇప్పుడు తిరుగుబాటు చేయగలిగిన వాళ్ళు చేస్తున్నారు, లేని వాళ్ళు ఆత్మహత్యలు, బాధలు ఇవన్నీ కూడా వస్తున్నాయి.
అవును అవును
ప్లస్ మళ్ళీ పోలీసులను ప్రయోగించాలి, పోలీసుల మీద 100 ఆరోపణలు.
అవును అవును.
బాగాలేదు ఈ పరిస్థితి.
సార్ మరొక అంశం చూస్తే, అవును, దివ్యాంగులకు సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఎవరితో అయినా చేస్తుండొచ్చు కానీ ఈ PHC pensions తగ్గించడం మటుకు చాలా పొరపాటు. ఒకవేళ వైసీపీ వాళ్ళు ఏదైనా దుర్వినియోగం చేశారంటే ఆ కేసు టు కేసు మీరు పెట్టి నిర్ణయం తీసుకోవాలి కదా.
అంటే ఈ మధ్యకాలంలో కొంత కూటమి నాయకులు ఏం చెప్తున్నారంటే సార్, కొన్ని దగ్గర వైసీపీకి నాయకులకి వాళ్ళకి అనుకూలంగా ఉండే వాళ్ళకి కావాలని క్రియేట్ చేసి పెన్షన్లు ఇస్తూ ఉన్నారు, వాళ్ళని వికలాంగులుగా సృష్టించి సర్టిఫికేట్లు క్రియేట్ చేసి ఆ పులివెందుల్లో కూడా ఉంది.
నేను అంటుంది మీరు కేసు టు కేసు తగ్గించండి. ఒక నాలుగో వంతు అయితే ఉండదు కదా. నాలుగో వంతు అంటే ఒక 4 లక్షలు ఓవరాల్గా, అంటే ఒక చోట ఎక్కువ, ఒక చోట తక్కువ, ఒకటి హుషారుగా ఉన్నట్టు జరిగి ఉండొచ్చు.
ఉండదు, ఓ 10% ఉంటుందేమో సార్ ఓవరాల్గా బాగుంటే. అవును
వీళ్ళు ఉన్నప్పుడు కూడా కొన్ని జరుగుతాయి. ఇప్పుడు జరగనే జరగవు అని ఇప్పుడు తప్పులు జరగలేదా?
జరుగుతుంది. అవును
తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళు చర్యలు తీసుకోలేదా?
అవును
కాబట్టి అది కాదు కదా. అందుకనే దానికి కంట్లో నలుసుందని కన్ను పొడుచుకోకూడదు కదా.
అవును
ఇప్పటికే కన్ను లేదు మాకు, కానీ వాళ్ళకి ఇది పొడు, వాళ్ళకి అన్యాయం చేయటం అది ఇక్కడ సమస్య.
అవును. సరే మరొక అంశం చూస్తే యూరియాపై కేంద్రం వైఫల్యం, ఎరువుల కోసం బారులు తిరుగుతున్న రైతులు.
నిజంగా ఇదే ఇందాక నేను చెప్తుంది. తెలంగాణలో అయితే ఇది ఒక పెద్ద రాజకీయ సమస్యగా ఉంది. శ్వేతపత్రం ఇవ్వండి అని కూడా రైతు సంఘాలు అవి అడుగుతున్నాయి. రావాల్సిన దాంట్లో సగం కూడా రాలేదు, కేటాయించిన దాంట్లో కూడా రాలేదు. ఎందుకు రావడం లేదు? వాడు బ్రహ్మాండంగా అభివృద్ధి అంతా దేశము రైతు. నిన్న కూడా రైతులు మహాపంచాయత్ ఢిల్లీలో చేశారు. మోదీ గారేమో ప్రధానమంత్రిగా ఏదేమైనా కానీ ప్రయోజనాలు మేము ఎంతకైనా నష్టపోతాం కానీ దేశ ప్రయోజనాలు, ప్రజల సమస్యలు మటుకు నావి, రైతులు అంటున్నారు. మరి అటువంటిప్పుడు యూరియా కొనుక్కుంటామంటే ఇవ్వలేనంత పరిస్థితి ఏముంది?
అవును
ఇప్పుడు తెలంగాణలో అయితే బహిరంగంగా మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళకి సంబంధించినంత వరకు ఆ చెప్పులు ఆ క్యూలు అవి పెట్టి చూసారా, అంతకుముందు లేవు మళ్ళీ వచ్చాయి, మా సమర్థత వల్ల మేము తెచ్చాము ఇప్పుడు అని.
అవును
కానీ ఇది జాతీయ సమస్య, ఇది కేవలం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువగా ఉంది.
అవును. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇష్యూ మెల్లమెల్లగా రైజ్ అవుతుంది సార్.
నిన్నే వాళ్ళ రైతు సంఘం కూడా నేను ఒక ప్రకటన కూడా చేసింది.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకు 1.30 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా రాష్ట్రానికి కేటాయిస్తే ఇందులో 49,485 మెట్రిక్ టన్నుల యూరియా మాత్రం చేరింది.
హ్మ్.
1.30 అంటే 1,30,000 టన్నులు రావాల్సిన చోట 49,000, అంటే సగానికి సగం.
హ్మ్. అంటే సగానికి సగం కూడా రాలేదు.
అది కూడా మళ్ళీ చేరి ఇదంతా కూడా దాంట్లో మళ్ళీ భారాల ఈ నెల 21 నాటికి ఈ నెల 21కి మరొక 29,000 వస్తుందని ఏదో చెప్పారన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ రామచంద్రరావు గారు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కానీ, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ నాయకులు కానీ మీ అసమర్థత, మీరు చేయడం లేదు, ఇవన్నీ చెప్తున్నారంటే చాలా పొరపాటు కదా.
హ్మ్. అవును.
ప్రత్యేక హోదా వద్దు, రాజధానికి నిధులు వద్దు, విశాఖ ఉక్కు వద్దు, యూరియా లాంటిది ఇవ్వడానికి మటుకు దానికి కూడా సమస్య ఏంటండి?
అవును. అంతే కదా సార్.
కాబట్టి చాలా ఆక్వా ఉత్పత్తులు ఎగుమతులు ఆగిపోయి రైతులకు అదొక సమస్య కదా.
అవును. అంటే రవి గారు, ఇప్పుడు ఈ యూరియా సమస్య గతంలో లేదంటారా? గత క్రిందటి సంవత్సరం, అంత ముందు సంవత్సరం గత ప్రభుత్వాల్లో ఈ సమస్య లేదు, ఇప్పుడే కొత్తగా వచ్చిందంటారా?
కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఇప్పుడు ఇవన్నీ ఎప్పటికప్పుడు డిమాండ్ అండ్ సప్లై అవన్నీ చూసుకుంటూ ఉండాలి.
అవును.
ఈ ప్రభుత్వం విధానాలు వాటన్ని చేర్చడంలో ఈసారి తప్పకుండా వైఫల్యం ఎక్కువగా ఉంది. ఫోకస్ బాగా తగ్గింది.
హ్మ్.
ఫోకస్ తగ్గడం వల్ల, రెండోది రైతుల కోణం నుంచి చూడకపోవడం వల్ల, వీటన్నిటి వల్ల వచ్చిన సమస్య ఇది.
అంటే ఇప్పుడు మీరు ఇందాకన్నారు డబల్ ఇంజిన్ సర్కార్ గురించి మాట్లాడారు. సరే, మరి అలాంటప్పుడు సరే తెలంగాణలో ఆ ఇష్యూ ఉందని అనుకుందాం, ఆంధ్రాలో డబల్ ఇంజిన్ సర్కారే కాబట్టి మరి ఇక్కడ కూడా ఎందుకు కొరత వచ్చింది?
మరి వైఫల్యమైన విధానాలే ఓవరాల్గా ఫెయిల్యూర్ అని అంతే.
అదే. హ్మ్.
ఇప్పుడు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో సమస్యలు లేవని ఎవరు చెప్పారు?
హ్మ్.
వాళ్ళు చెప్తున్నారు. కానీ ఎంతసేపటికి వాళ్ళతో ఉంటే మనకు అన్ని పరిష్కారం అయిపోతాయని చెప్పడం అంటే అంతకుముందు జగన్ వాళ్ళతోనే ఉన్నాడు, ఇప్పుడు చంద్రబాబు వాళ్ళ కూటమిలోనే ఉన్నారు.
అవును. ఇప్పుడు ఇప్పుడు అందరూ వాళ్ళతో ఉన్నట్టే రేపు ఉపరాష్ట్రపతి ఎన్నికలు.
అయినా జరుగుతున్నాయా? అందరూ వాళ్ళతోనే ఉన్నారు.
అవును.
కాబట్టి మరి అటువంటిప్పుడు ఎందుకు జరగట్లేదు? కేంద్రంతో ఉంటే అయిపోతుంది. ఇప్పుడు ఉదాహరణకు బీఆర్ఎస్ తెలంగాణ కాంగ్రెస్ నాయకులు కూడా అంటుంటారు, చంద్రబాబు మీకు స్నేహం కాబట్టి అక్కడ అన్నీ చేసుకుపోతున్నాడు.
హ్మ్.
ఏం చేస్తుందేం లేదు, అక్కడ ఉత్త ప్రచారమే.
ఏం లేదు, ఉత్త ప్రచారమే.
అది మరింత గోడదెబ్బ చెంపదెబ్బలా తయారైంది వాళ్ళ పరిస్థితి.
హ్మ్. ఎందుకంటే వీళ్ళు చెప్పుకోలేరు కదా సార్, కేంద్రం నుంచి పెద్ద సహకారం రావట్లేదని.
అంతే కదా.
ఆ మంత్రివర్గంలో ఇద్దరు ముగ్గురు మంత్రులు ఉండి మన ఆంధ్రప్రదేశ్ నుంచి చెప్పుకోలేరు కదా.
ఇప్పుడు అమరావతి ఉంది, అమరావతికి నిధుల కొరత, నిధుల కొరత నుంచే కదా భూములు ఇంత లోపల అమ్ముతాం, అమ్మడం లేదని ప్రపంచ బ్యాంకు ఒత్తిడి ఒకటి కాదు.
అవును. అవును.
మొన్న అమరావతి సమస్య కూడా ప్రతిదీ పాక్షికమైపోయి వైసీ రెండు పార్టీల మధ్యలో లాగా మారిపోతుంది.
హ్మ్. అవును.
కానీ రాష్ట్రానికి సంబంధించిన విషయాల కోణం మరుగున పడిపోతుంది. అందులో రైతాంగం మరీ ముఖ్యంగా.
హ్మ్.
ఇప్పుడు వారి నగరాల్లో పట్టణాల్లో ఉండేవాళ్ళు కనీసం మాట్లాడగలుగుతారు, వాళ్ళకు రైతులకు అది కూడా ఉండదు. అది సమస్యలు ఎక్కువగా అవగాహన అవకాశం ఉండదు కదా, బేసిక్గా వాళ్ళ ఉండదు వాళ్ళకు.
ఉండదు అంత, అంటే అవగాహన ఉండదు, అవకాశం కూడా ఉండదు.
అది చాలా సమస్య.
సో మరొక అంశం సార్, P4 పై కొత్త ఆంక్షలు, పేరుకే స్వచ్ఛందం.
అంటే.